కేంద్ర ప్రభుత్వం అనుమతిచ్చింది. మరి ఈ 700 ఎకరాలు ఇప్పుడు ఉన్నటువంటి ఆదిలాబాద్లో సేకరణ మొదలు పెడితే చాలా ఇండ్లు పోతాయి, చాలా భూములు పోతాయి, చాలా మంది డిస్ప్లేస్ అయ్యేటటువంటి ప్రమాదం ఉంటుంది. నేను నిన్న చాలా మందితో ఇంటరాక్ట్ అయిన ప్రాథమికంగా చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, కొంచెం ఆదిలాబాద్ ఊరు బయట కనుక ప్రభుత్వ భూమి ఎక్కడుందో అక్కడ చూసి ఎయిర్పోర్ట్ కట్టుకుంటే ఆదిలాబాద్ టౌన్కి బాగుంటుంది, ఆ మధ్యలో ఏరియా అంతా కూడా డెవలప్ అయ్యే ఆస్కారం ఉంటుంది. ఆ టౌన్ మధ్యలో మీరు 1000 ఎకరాల సేకరణ ఇప్పుడు మొదలు పెడితే అనేక ఇండ్లు పోతాయని చాలా మంది స్థానికులు చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఆ విషయంగా ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇక అదేవిధంగా మరి అండర్ బ్రిడ్జ్లు రెండు ఉన్నాయి. ఒకటి తాంసీ బస్ స్టాండ్ దగ్గర అండర్ బ్రిడ్జ్ ఒకటి ఉంది ఆదిలాబాద్ పట్టణంలో, ఒక ఓవర్ బ్రిడ్జ్ ఉన్నది ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఫ్లైఓవర్. ఈ రెండు పూర్తిగాక ప్రజలు దారుణంగా ఇబ్బంది పడుతున్నారు. రెండు కూడా రైల్వేకి సంబంధించిన అంశాలే, రెండు కూడా నగేష్ అన్న ఒక్కసారి పోయి రైలు మంత్రిని కలిస్తే అయిపోయేటటువంటి అంశాలే. కాబట్టి బీజేపీ ఎంపీ గారు శ్రద్ధ పెట్టాలి ఈ విషయంలో అని కోరుతా ఉన్నా. కేసీఆర్ గారు ఆనాడు ఒక ప్రపోజల్ చేసిండ్రు, పటాన్ చెరు, ఆర్మూర్, ఆదిలాబాద్ ఈ రైల్వే లైన్ చేస్తామని ఆనాడే ప్రాథమికంగా సర్వేకు మేము ప్రయత్నం చేసినాం. కానీ అది ఎక్కడ అక్కడ ఆగిపోయి ఉన్నది. సో ఇప్పుడు ఇక్కడ ఉండేటటువంటి ఎంపీ గారు మిగతా ప్రజాప్రతినిధులు కలిసి ఆర్మూర్ ఆదిలాబాద్ రైల్వే లైన్ కోసం ప్రయత్నం చేయాలి. అది వచ్చినట్టయితే చాలా మంచి కనెక్టివిటీ పెరుగుతుంది, పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో ఇండస్ట్రీస్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. నిన్న నేను ఇక్కడ చూసిన దాని మొత్తంలో కూడా అర్థమైంది ఏంటంటే ఆదిలాబాద్లో చెప్పుకోదగ్గ పరిశ్రమ ఒక్కటి కూడా లేదు. ఆ పరిశ్రమ రావాలి అని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము. లక్ష్మణ్ అట్రా కోరుకుంటా ఉన్నాము. కాబట్టి మరి పరిశ్రమలు తెచ్చే విధంగా ప్రయత్నం చేయాలి ప్రజాప్రతినిధులను కోరుతా ఉన్నాం. అదేవిధంగా తర్నం బ్రిడ్జ్ చూసుకుంటూ వచ్చినాం రాంగ మేము. అది ఎంత దారుణంగా ఉందంటే మొన్ననే ఒక పిల్లగాడు కొట్టుకపోయిండు అక్కడ. కొట్టుకపోతే 5 లక్షల రూపాయలు ఇచ్చిర్రు. 5 లక్షల రూపాయలు ఇచ్చి చేతు దులుపులు కాకుండా ఖచ్చితంగా తర్నం బ్రిడ్జిని పెద్ద ఎత్తున నిర్మాణం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మరి ఇంకా చాలా ఉన్నాయి. ఆదిలాబాద్ టౌన్లో మన ఖానాపూర్ చెరువు మీ అందరికీ తెలిసిందే, మొత్తానికి మొత్తం గుర్రం డెక్క వచ్చింది. అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత అందంగా ఉందంటే కనీసం గుర్రం డెక్కను కూడా క్లీన్ చేసేటటువంటి తీరిక లేనటువంటి పరిస్థితిలో ఉన్నది. శ్రద్ధ కొంచెం పెట్టవలసిందిగా పట్టణం మీద మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అవును, ఇక విద్య గురించి చెప్పుకుంటే ఇవాళ నుంచి ప్రైవేట్ కాలేజీలు అన్నీ కూడా బంద్ పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. ప్రభుత్వం సిగ్గుపడాలి. కాంట్రాక్టర్లకేమో వేల కోట్లు ఇవ్వడం, ప్రాథమిక విద్యకు అదేవిధంగా కళాశాల విద్యకు పేద విద్యార్థులు ఎవరైతే డిపెండ్ అవుతారో మీ ఫీ రియంబర్స్మెంట్ మీద, అది మీరు చెల్లించకపోవడంతో ఇవాళ బడ్జెట్లో నడిచేటటువంటి అన్ని ప్రైవేట్ కళాశాలలు కూడా బంద్ పెట్టినటువంటి పరిస్థితి. అంటే విద్యను డైరెక్ట్గా మీరే మొత్తానికి నాశనం చేస్తున్న పరిస్థితి. మీరు ఉన్నటువంటి గురుకులాలు నడపలేరు, ఉన్నటువంటి డిగ్రీ కళాశాలలు నడపలేరు. ప్రైవేట్ వాళ్ళు నడిపిస్తుంటే కనీసం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బకాయిలు ఇవ్వడం లేదు. మేము సంపూర్ణంగా ప్రైవేట్ కళాశాలల వాళ్లకు మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం ఈ విషయంలో. ఎందుకంటే మీరు పేద పిల్లలకు చదువు చెప్పడంలో ప్రభుత్వం కన్నా ఒక అడుగు ముందున్నారు. మీకు రావాల్సిన బకాయిలు మీరు రాకపోవడం అన్నది చాలా దారుణం. కాకపోతే ఏమాత్రం అవకాశం ఉన్నా పిల్లలకు చదువులు సెమిస్టర్ మీద ఎఫెక్ట్ పడకుండా చూడాలని కూడా ప్రైవేట్ కళాశాలల వాళ్ళని నేను కోరుతా ఉన్నాను. ఒక రోజు రెండు రోజు సింబాలిక్గా బంద్ పెట్టి ఆ తర్వాత పిల్లలకు చదువు చెప్పడం కంటిన్యూ చేయగలిగితే పరీక్షలు రాయడంలో వాళ్ళకి ఇబ్బంది రాదు. కాబట్టి ఆ దిశగా ప్రైవేట్ కళాశాల వాళ్ళు ఆలోచన చేయాలి. మీరు బంద్ పెట్టుండ్రి, మీకోసం మీ తరఫున మేమందరం కొట్లాడతాం, ప్రభుత్వం డబ్బులు ఇచ్చే విధంగా ఫైట్ చేస్తాం. ఎందుకంటే నేను కౌన్సిల్లో ఆ రోజు గట్టిగా సీఎం గారు నిలదీసినప్పుడు ఆయన ఒప్పుకున్నాడు, ఫీ రీఎంబర్స్మెంటు మేము ప్రతి నెల వేస్తామని చెప్పి ఈఎంఐ కట్టినట్టు కడతామని చెప్పిండు. కానీ ఆ మాట తప్పిండ్రు. కాబట్టి ప్రైవేట్ కళాశాల మిత్రులందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, సింబాలిక్ 1-2 డేస్ బంద్ చేయండి, కానీ ఆ తర్వాత పిల్లల చదువులు ఎఫెక్ట్ పడకుండా చూడాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇక మా ఆడబిడ్డల గురించి అయితే చెప్పుకునే అవసరమే లేదు. కోటి మందిని కోటీశ్వరులు చేస్తా అని చెప్పిన సీఎం గారు ఇంతవరకు ఆ దిశగా అడుగులు వేయలేదు. మరి ఎక్కడనో మహబూబ్ నగర్లో అక్కడ ఇక్కడ కొన్ని కార్యక్రమాలు చేస్తున్నామని చెప్తున్నారు, కానీ ప్రత్యక్ష ఫలితాలు అయితే మహిళలకు ఎక్కడ రాలేదు. కాబట్టి మహిళల్ని ఎంపవర్ చేసే దాంట్లో ప్రత్యేకించి ఆదిలాబాద్ లాంటి ప్రాంతంలో ఏ పరిశ్రమ లేదు, జీవనోపాధికి మార్గం లేదు. కాబట్టి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ని ఇంకా కాస్త ఎంపవర్ చేయాలని చెప్పి నేను సీఎం గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇక మందులు, హాస్పిటల్ వ్యవస్థ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఇక ఉట్నూరు ఉన్నది, దాన్ని 3 టర్మ్స్ నుంచి మేము ఎన్నిక పెట్టలే, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది వీళ్ళు ఎన్నిక పెడతలేరు. అది మున్సిపాలిటీ చేస్తామని చెప్పినాం, అట్లనే ఆపెట్టినాం. కాబట్టి దానిని ఏదో ఒకటి డిసైడ్ చేయాలి. ఇప్పుడు మరి లోకల్ బాడీ ఎన్నికలు ఎప్పుడు వస్తాయో ఈ మధ్యలో వచ్చే అవకాశం ఉంది కాబట్టి డిసైడ్ చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఒక పత్తి రైతు మనకి ఇప్పుడే తెలిసింది, తలమడుగు మండలంలో మన రుయ్యాడ గ్రామం, భూమిరెడ్డి గారు మా ఇదివరకు సీనియర్ నాయకుడు ఉండే రుయ్యాడ గ్రామం, వారి సొంత గ్రామంలోనే ఒక పత్తి రైతు పాపం మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. వారిని పరామర్శించడానికి కూడా ఇప్పుడు మేము వెళ్తాం మధ్యాహ్నం. కాకపోతే ఇది జరుగుతుంది. పత్తి రైతు గోస అనేటటువంటిది మామూలు గోస కాదు. ఆ ఉసురు మీరు పోసుకోకండి అని చెప్పి బీజేపీ కాంగ్రెస్ నాయకులు ఇద్దరిని కూడా నేను కోరుతా ఉన్నా, దయచేసి సీరియస్గా తీసుకోండి. ఇటువంటి ఆత్మహత్యలు మొదలైతే ఆగవు. కాబట్టి ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. Thank you. జై తెలంగాణ. ఏం లేవు కదా? అన్ని
మేడం, ఒకటి మావల గురించి చెప్పారు మీరు. మావలలో 1 81 సర్వే నెంబర్ అన్నారా, 181 ఎకర్స్ అన్నారు? మీరు ఎకర్స్ అని చెప్తున్నారు, సర్వే నెంబర్.
181, ఇది 181 ఏకర్స్. మా వాళ్ళ సర్వే నెంబర్లు కూడా ఉన్నాయి నా దగ్గర. బయట చెప్తే బాగుండదు, మీకు ఏమంటే ఇచ్చేస్తా, మీరు రాసుకోండి. కాకపోతే అందరు పెద్ద పెద్ద మనుషులే ఉన్నారు. నేనేమంటున్నా అంటే ఇది ఇంపార్టెంట్ కాదు. ఆడ 1000 మంది గోండులు ల్యాండ్ లేక, భూమి లేక, పాపం వసతులు లేక చచ్చిపోతున్నారు. వాళ్ళకు ల్యాండ్ ఇవ్వడానికి ఎందుకు మనసు వస్తలేదు? ఇటువంటి వాళ్ళకి దగ్గరుండి ఎంఆర్ఓలు గిమ్ఆర్ఓలు అందరు కలిసి రిజిస్ట్రేషన్ చేసిర్రు. అది కరెక్ట్ కాదు, చెయ్యాలి అని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఏదైతే కొమరం భీం కాలనీ చూసినామో ఆ కాలనీకి తక్షణమే వాళ్ళకు భూమి మీద హక్కులు ఇవ్వాలి గోండులకు అని చెప్పి కోరుతా ఉన్నాం. ఇవ్వకపోతే ఇట్లాంటివన్నీ బయటకు తీయాల్సి వస్తుందని ఇండైరెక్ట్గా చెప్తున్నాం అన్నట్టు. అట్లా.
Madam, I am Srinivas from Deccan Herald.
Madam, Jubilee Hills election का बोलो ना, क्या है?
Madam, is your Jagruthi Prajabata leading towards launch a political party, or it is mere confined to collecting the data and knowing the public problems on the ground? Exactly what is the intention behind launching your Prajabata?
Jagruthi Janam Bata is a program to get to know the issues of the people very close to the ground. See, hearing about an issue is one thing, but practically going there, seeing, understanding all the perspectives of the issue is another thing. So we are trying to do that. There is severe distress across Telangana rural areas and also in the towns. So we want to understand what is happening. And when anybody raises certain issues, at least a part of it will get resolved immediately. Rest can be followed up and resolved in time. So that is the fundamental agenda. So Telangana Jagruthi always had a very strong committees across Telangana earlier. Now we are trying to revitalize our organization. In the process, we will also strengthen our organization while solving the issues of the people.
What is the political angle to it?
There is no political angle. There is public angle to it. That is what we are doing.
So you people are not going to launch any political party after this completion of this Bata and all that.
Madam, March ఏప్రిల్లో
I am not an astrologer, sir. I don't know what will happen in future.
Madam, March ఏప్రిల్లో కవిత గారు కొత్త పార్టీ పెట్టబోతున్నారని ఒక ప్రచారం స్టార్ట్ జరుగుతుంది.
Thank you. <laughs> ముహూర్తం కూడా మీరే ఫిక్స్ చేసేసిర్రు అన్న. అట్లాంటిది ఏం లేదన్న. ప్రజాబాట చాలా అద్భుతంగా ఫినిష్ చేసుకుంటాం. ఏప్రిల్ 13కు ప్రజాబాట ముగుస్తుంది. అంటే ఈ 4 నెలలు కూడా నిన్న మీరు ఆదిలాబాద్లో డే అంతా మాతో ఉన్నారు. అప్ క్లోజ్గా ప్రతి సమస్యను ఇంటర్నల్గా డీప్గా అర్థం చేసుకోవాలన్నది మేజర్ ఇంటెన్షన్. అట్లా ప్రతి చోటికి వెళ్తున్నాం, ఎన్ని చోటికి వీలైతే అన్ని చోట్లకు వెళ్తున్నాం. ఈ 4 నెలల కాలంలో మా వల్ల ఒక 4 సమస్యలకు పరిష్కారం దొరికినా కూడా మా జన్మ ధన్యమైనట్టు భావిస్తాం. తెలంగాణ జాగృతి సంస్థ బలోపేతం కూడా చేసుకుంటూ వెళ్తాం ప్రాసెస్లో. మా పాత కార్యకర్తలు ఉన్నారు, కొత్త వాళ్ళు ఉన్నారు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారు, అందరినీ కలుపుకొని ముందుకెళ్తున్నాం. అల్టిమేట్గా మేము ప్రజలకు ఒక్క చిన్న సమస్య పరిష్కారం చూపగలిగిన మంచిదే అనే ఉద్దేశంతో వెళ్తా ఉన్నాం.
జూబ్లీహిల్స్లో ఏం జరగబోతుంది?
ఏమో ఇంట్రెస్టింగ్ ఉంది, ఏం జరుగుతుందో అర్థమవుతలేదు. కానీ ఒకటి బాధ కూడా ఏంది అని అంటే అన్ని పార్టీలలో అందరు పెద్ద నాయకులు ఓన్లీ జూబ్లీ హిల్స్నే ఉన్నారు. నిజంగా నిన్న ఒక రైతు ఒక మాట అన్నాడు, జూబ్లీ హిల్స్లో రైతులు ఉంటే మాత్రం ఇమీడియట్గా మా పత్తి పరిష్కారం అవుతుండే పత్తి సమస్య అన్నాడు. ఇప్పుడు ఆడ రైతులు లేరు, ఎలక్షన్ నడుస్తుంది కాబట్టి అసలు రైతులు వీళ్ళు ఇక్కడ పట్టించుకుంటలేరు. అదే ఏదైనా ఒక రూరల్ నియోజకవర్గంలో ఎలక్షన్ అయితే ఖచ్చితంగా ఇవాళ మొత్తం తడిసిన వడ్లు కొనేటోళ్ళు, తడిసిన మక్కలు కొనేటోళ్ళు, తడిసిన పత్తి కొనేటోళ్ళు. ఎన్నికలు అర్బన్ ఏరియాలో అవుతుంది, పట్టణంలో అవుతుంది కాబట్టి రైతుల్ని పట్టించుకుంటలేరు. అది మాత్రం చాలా దారుణం.
మేడం, ఇప్పుడు మీరు గుర్తించే సమస్యలన్నీ ఈ మధ్య కాలంలో వచ్చినాయా, గతంలో నుంచి కొనసాగుతున్నాయా? అవి దీర్ఘకాలిక సమస్యలా, తాత్కాలికంగా వచ్చిన సమస్యలా? మీరేం గుర్తించారు?
అంటే ఇరిగేషను, రైతుల సమస్యలు అనేటటువంటి అన్న సీజనల్గా పంటలు వచ్చినప్పుడల్లా వస్తూనే ఉండేటివి. కానీ ఈసారి ప్రకృతి వైపరీత్యం కూడా దానికి తోడైంది. ఇరిగేషన్ సమస్యనేమో ప్రభుత్వాలు తీర్చగలిగింది, వాళ్ళ చేతులు ఉన్నాయి. ప్రకృతి వైపరీత్యం వాళ్ళ చేతిలో లేదు. కానీ ప్రకృతి వైపరీత్యమైన ప్రభుత్వ వైఫల్యమైన అల్టిమేట్గా రైతులు, ప్రజలు సఫర్ అవుతూ ఉన్నారు. సో మా దృష్టికి వచ్చినటువంటి అంశాలను ఎత్తి చూపించి ప్రభుత్వాల దృష్టిని ఆకర్షిస్తే తొందరగా పరిష్కారం అయితే అనుకుంటున్నాం. ఉదాహరణకు బోత్ నియోజకవర్గం పిప్రి గ్రామం నుంచి భట్టి విక్రమార్క గారు పాదయాత్ర చేసిండ్రు. మరి ఆయన ఇలా డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నారు, ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నారు. వారు అనేక మాటలు ఇచ్చిర్రు అక్కడ. ఇప్పుడు ఆ మాటలన్నీ తీసుకొని మళ్ళీ ఆయనకు ఒక ఉత్తరం రాస్తాం మేము, అన్న మీరు ఇక్కడికి వచ్చిర్రు, ఇన్ని మాటలు ఇచ్చిపోయినారు అని. ఇలా ఆయన్నే ఇచ్చే చోట ఉన్నాడు కాబట్టి, ఆయన ఇవ్వగలిగే స్థానంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఎంతో కొంత సమస్యలు పరిష్కారం అవుతాయి, ఆయన ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటారని మా ప్రయత్నం. Thank you అన్న, thank you అందరికీ. జై తెలంగాణ, జై జాగృతి. క్యా హువా అన్న?
रियाज इनकाउंटर के बारे में क्या है?
క్యా అన్న?
निजामाबाद का रियाज इनकाउंटर जो हुआ, रियाज का इनकाउंटर जो हुआ निजामाबाद में,
ఎప్పుడైంది?
నిజామాబాద్లో రియల్.
हाँ, ओके, हम जाके आए हैं ना, वहाँ पे पुलिस से बात करें, जो 2-3 लोगों के घर पे भी जाके आए थे ना, और क्लोजली देखेंगे। आज मैं यहाँ से निज़ामाबाद ही जा रही हूँ, तो बराबर उस इश्यू पे।
रियाज से घर पे तो आप नहीं गए?
हाँ अन्ना, नहीं गए ना, देखेंगे ना एक बार वहाँ जाके बात करके। मैं आज भी जा रही हूँ निज़ामाबाद, इश्यू पे ज़रा सोचेंगे उसके बारे में। हम बहुत हमदर्द है, हमदर्दी से ही सोचेंगे अन्ना। Thank you, జై తెలంగాణ.
మేడం, చనాక కొరాట ప్రాజెక్టుకు ఎవ్రీ ఇయర్ అంచనాలు పెంచారని అంటున్నారు. అందులో పనులు జరిగా లేకపోతే అవినీతి జరిగిందా? అంటే మీరు గుర్తించండి.
అంచనాలు పెరిగిన మాట వాస్తవం. 300 కోట్లతో స్టార్ట్ అయిన ప్రాజెక్టు 2000 కోట్లకు వచ్చిన మాట వాస్తవం. అందులో పనులు జరిగిన మాట కూడా వాస్తవం. 90% పనులు అయినాయి. 26 గేట్లు పెట్టి ఉన్నాయి ఆల్రెడీ మనం నిన్న పోయే వరకు. మెయిన్ కెనాల్స్ తవ్వి ఉన్నాయి. ఓన్లీ కొన్ని చిన్న చిన్నవి మాత్రం పెండింగ్ ఉన్నాయి. సో ఆ చిన్న చిన్న కెనాల్స్, లింక్ కెనాల్స్, అదేవిధంగా మహారాష్ట్ర సైడ్ ఉన్న 1700 ఎకరాల ల్యాండ్ అక్విజిషన్, ఇది జరిగిపోతే ప్రాజెక్టు స్టార్ట్ అయిపోతుంది. కానీ మహారాష్ట్రతో అసలు మన వాళ్ళు మాట్లాడతలేరు ఒకటి, మన దిక్కు జరిగే పనుల మీద శ్రద్ధ పెడతలేరు రెండు. ఆ రెండు విషయాల్ని కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికే చనాక కొరాట విజిట్ అనేది పెట్టుకోవడం జరిగింది.
కెనాల్ వాటర్ లిఫ్ట్ చేసినా కూడా మనకు 10-12 వేల.
ఇప్పుడు ఉన్న కెనాల్లో నీళ్ళు ఇచ్చినా కూడా ఒక 10,000 ఎకరాలు కూడా పారేటటువంటి పరిస్థితి ఉన్నది, ఉన్న మెయిన్ కెనాల్కి నీళ్ళు ఇడిచిపెట్టినా కూడా. అయితే ఇక మీరు చూస్తున్నారు, ఇక నేను ఇంకా డీప్గా చెప్పదలుచుకోలే, కానీ గేట్లు వేస్తున్నారు, తీస్తున్నారు ఇసుక మాఫియా కోసం. అది మీ అందరి దృష్టిలో కూడా ఉన్నది. సో ప్రాజెక్ట్ని వేరే రకంగా వాడుకుంటున్నారు, రైతుల కోసం కాకుండా పైసల కోసం వాడుకుంటున్నారు. అటువంటి వాడుకోకుండా రైతులకు బెనిఫిట్ చేయాలనేది విషయమే చెప్పడానికి వచ్చాం.
మేడం, జాగృతిలోకి బీఆర్ఎస్ నాయకులు టచ్ లో ఉన్నారని అంటున్నారు అట్లా.
రియాలిటీ కలవాలనుకుంటున్నారు కదా మేడం.